నమస్కారం, మన భారత్ న్యూస్కి స్వాగతం.
గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్లపై కీలక సమాచారం. నమస్కారం. గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీ గురువారం నుంచి నామినేషన్ల స్వీకరణ ప్రారంభం కానుంది. ఈసారి ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే అభ్యర్థులు తప్పనిసరిగా తీసుకురావలసిన పత్రాల వివరాలు ఇలా ఉన్నాయి. నామినేషన్ పత్రం, అభ్యర్థి ఫొటో, క్యాస్ట్ సర్టిఫికేట్, నో డ్యూస్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్, bank account number. అంతేకాక అఫిడవిట్లో అభ్యర్థి సంతకం, అలాగే ఇద్దరు సాక్షుల సంతకాలు తప్పనిసరి. డిపాజిట్ విషయానికి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు ఒక వెయ్యి మరియు జనరల్ అభ్యర్థులు రెండు వేలు డిపాజిట్ చెల్లించాల్సి ఉంటుంది. అభ్యర్థులు తప్పనిసరిగా తమ ఎక్స్పెండిచర్ డిక్లరేషన్ కూడా సమర్పించాలి. గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ ప్రక్రియకు ఇవే తాజా మార్గదర్శకాలు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ధన్యవాదాలు.